యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. మీరు చూస్తున్న షాప్ వచ్చేసి Suresh Uppada sarees అండి. ఇది ఉప్పాడలోనే అతిపెద్ద హోల్సేల్ అండ్ రిటైల్ షాప్ అండి. మాకు ఇక్కడ మీరు డైరెక్ట్గా ఉప్పాడ విచ్చేసి, ఉప్పాడ గ్రామానికి విచ్చేసి మా షాపు విజిట్ చేసి ఈ సారీస్ అన్నీ కూడా మీరు కొనుగోలు చేయలేని పక్షంలో మాకు ఆన్లైన్ సౌకర్యం కూడా ఉంది. ఆన్లైన్ ద్వారా అంటే మీకు వాట్సాప్ ద్వారా మీకు ఫొటోస్ సెండ్ చేయడం జరుగుతుందండి. లేదంటే మీరు వీలు చూసుకొని వీడియో కాల్ చేసినా సరే మా స్టాఫ్ మీకు వీడియో కాల్లో సారీస్ అన్నీ కూడా చూపించి మీకు మంచిగా మంచి ప్రైస్ ఇచ్చేసి మీకు ఈ సారీస్ అన్నీ కూడా మీరు కొనుగోలు చేయొచ్చు. భద్రంగా ఈ Suresh Uppada sarees బాక్స్లో మీకు సారీ కూడా మీకు ప్యాక్ చేసి భద్రంగా మీ ఇంటి వరకు కూడా కొరియర్ చేయడం జరుగుతుందండి. ఆన్లైన్ సౌకర్యం ద్వారా మీరు ఈ సారీస్ అన్నీ కూడా కొనుగోలు చేయొచ్చు. ఈ వీడియోలో మనం కొన్ని ఉప్పాడ పట్టు చీరలో వెరైటీస్ అయితే చూద్దామండి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ డైరెక్ట్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఉప్పాడ పట్టు సారీస్లో 4 ప్లే పట్టు అని ఉంటుందండి. 4 ప్లే పట్టు సారీస్ అంటే మనకి క్వాలిటీ అయితే ఎక్కువైతే వస్తుంది. 4 ప్లే 2 ప్లే అని రెండు మోడల్స్ అయితే ఉంటాయండి మనకి ఉప్పాడ పట్టులో. మీరు చూస్తున్న సారీ వచ్చేసి ఇది 4 ప్లే పట్టు సారీ అండి. 4 ప్లే పట్టులో టిష్యూ సారీస్. ఉప్పాడ పట్టులో టిష్యూ వేరండి, ఇది 4 ప్లే పట్టులో టిష్యూ అయితే వేరు. ఈ సారీ యొక్క పళ్ళు వచ్చేసి ఈ విధంగా సెల్ఫ్ అయితే వస్తుందండి. అంటే సారీ కలరు, బ్లౌజు అలాగే పళ్ళు అన్నీ కూడా ఒకటే కలర్ అయితే వస్తుంది. సెల్ఫ్ పళ్ళు అయితే వస్తుంది, సెల్ఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ సారీ యొక్క పళ్ళు ఈ విధంగా వస్తుందండి. చూస్తున్నారు కదా, అంటే బ్లాక్ అండ్ సిల్వర్ రెండు మిక్స్ అయితే మనకి కలర్ అయితే కనిపిస్తుందండి. అలాగే బ్లౌజ్ కూడా సేమ్ కలర్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదండి, మీరు చూసేది వచ్చేసి బ్లౌజ్ పీసు. అలాగే ఈ సారీ వచ్చేసి టోటల్ మీరు ఇప్పటివరకు ఏదైతే కలర్ అయితే చూసారో సేమ్ కలర్ అయితే కనిపిస్తుందండి. మీరు చూస్తున్న కలర్ వచ్చేసి ఇది బ్లాక్ అండ్ సిల్వర్ జరీ రెండు మిక్స్ అయితే మనకి ఈ కలర్ అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదండి, చాలా బ్రైట్ లుక్ అయితే కనిపిస్తుంది. నలుగురిలో మీరు హుందాతనంగా లేదంటే ఎక్స్క్లూజివ్గా మీరు కనిపించాలంటే ఇటువంటి సారీస్ అన్నీ కూడా మీరు ధరించండి, చాలా ఎక్సలెంట్ లుక్ అయితే కనిపిస్తుంది. ఇటువంటి సారీ, ఇటువంటి మోడల్ ఒకటే కాదండి, Suresh Uppada సారీస్లో కొన్ని వందల మోడల్స్లో డిజైన్స్ అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇందులో అయితే మనకి డిజైన్ అయితే ఏమీ రాదండి. చూస్తున్నారు కదా, సారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. మనకి లైన్ రూపంలో మనకి లైన్స్ అయితే కనిపిస్తున్నాయండి. నిలువు స్ట్రైప్స్ అయితే మనకి సారీలో అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ సారీ యొక్క బార్డర్ చూసుకుంటే కనుక చూస్తున్నారు కదండి, కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది. బోత్ సైడ్ కూడా బ్లాక్ బార్డర్ అయితే వస్తుంది. ఇది సిల్వరు, అలాగే ఇది బ్లాక్ అండి. ఇది ఇందులో మనకి కలర్స్ అయితే ఉండవండి, ఒక్కసారికి ఒక్క కలర్ మాత్రమే నేయించడం జరుగుతుంది. ఇది డిజైనరీ సారీ అంటారండి. ఇది Suresh Uppada sarees. ఇటువంటి డిజైనరీ సారీస్ కొన్ని వందల మోడల్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయండి. అలాగే అందుబాటు రేట్లలో Suresh Uppada sarees వారి సారీస్ అన్నీ కూడా అందజేయడం జరుగుతుంది. ఈ సారీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ సారీ యొక్క ప్రైస్ కొరకు స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
Suresh Uppada సారీస్లో మనకి ఉప్పాడ చీరలతో పాటుగా చందేరి సారీసు, అలాగే cotton saris, linen saris, jute saris, అన్ని మోడల్స్ ఒక అకేషన్కి ఏ విధమైన సారీస్ అయితే మనకి కావాలో అవన్నీ కూడా మనకి సురేష్ ఉప్పాడ సారీస్లో ఒకే షోరూంలో అందుబాటు ధరలో మీకు సారీస్ అన్నీ కూడా లభించడం జరుగుతుందండి. నెక్స్ట్ చూస్తున్న సారీ వచ్చేసి ఉప్పాడ పట్టులో ఇది సిల్వర్ రిచ్ పళ్ళు సారీస్ అంటారు. చూస్తున్నారు కదండి, ఈ సారీ యొక్క పళ్ళు వచ్చేసి సెల్ఫ్ పళ్ళు అయితే వస్తుంది. టోటల్ సిల్వర్ థ్రెడ్ మాత్రమే ఉపయోగించి ఈ డిజైన్ అనేది చేయించడం జరుగుతుందండి. అలాగే ఈ సారీ బ్లౌజ్ కూడా మనకి సిల్వర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది 1 మీటర్ వస్తుందండి ఇది. అలాగే టోటల్ సారీ చూసుకుంటే ఇది ఓవరాల్ సారీ అండి. ఇది సారీ మొత్తం కూడా మనకి ఈ సిల్వర్ థ్రెడ్ తోటే డిజైన్ అనేది చేయించడం జరిగింది. చూస్తున్నారు కదా, ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి. ఈ సారీ అంతా కూడా ఈ ఫ్లోరల్ డిజైన్ అయితే రన్ అవుతూ వస్తుంది. ఇందులో అయితే మంచి మంచి కలర్స్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయండి. ఈ సారీ యొక్క ప్రైస్ వచ్చేసి 4800 రూపాయలు మాత్రమే పడుతుందండి. అలాగే ఈ సారీ ఇందులో కలర్స్, అలాగే ఈ సారీ యొక్క కరెక్ట్ రేట్ కొరకు స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక సారీ వచ్చేసి ఇది బార్డర్ బుట్టా సారీస్ అని బాగా ప్రజెంట్ బాగా రన్ అవుతున్న మోడల్ అండి. ఇది సారీ వచ్చేసి అంటే బార్డర్ బుట్ట అని ఎందుకన్నామంటే సారీ మొత్తం కూడా ప్లెయిన్ అయితే వస్తుంది, బార్డర్లో మాత్రమే డిజైన్ అయితే వస్తుందండి. అందుకని దీన్ని బార్డర్ బుట్ట సారీస్ అని అంటాం. అలాగే ఈ సారీ యొక్క బ్లౌజ్ వచ్చేసి బార్డర్ అయితే మనకి ఏ విధమైన కలర్ అయితే వస్తుందో, ఏ కలర్ అయితే వస్తుందో సేమ్ కలరే బ్లౌజ్ అయితే వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ అండి ఇది ఈ సారీకి. అలాగే ఓవరాల్ సారీ చూసుకుంటే ఇది ఓవరాల్ సారీ అండి ఇది. అంటే దీనికి కాంట్రాస్ట్ పళ్ళు అయితే రాదండి, సెల్ఫ్ పళ్ళు మాత్రమే వస్తుంది. అంటే సారీ కలరే పళ్ళు అయితే వస్తుందండి. ఆ సారీ మొత్తం కూడా ప్లెయిన్ అయితే వస్తుంది. టిష్యూ బాడీ అయితే వస్తుంది. అలాగే బార్డర్ వచ్చేసరికి పట్టు బార్డర్ అయితే వస్తుందండి. ఈ పట్టు బార్డర్లో డిజైన్ అంతా కూడా మనకి సారీ మొత్తం కూడా రన్ అవుతూ వస్తుంది. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ అయితే మనకి సురేష్ ఉప్పాడ సారీస్లో అందుబాటులో ఉన్నాయండి. ఈ సారీ యొక్క ప్రైస్ వచ్చేసి 3900 రూపాయలు మాత్రమే పడుతుందండి. ఇందులో కూడా మంచి కలర్స్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక మోడల్ వచ్చేసి ఇది ఉప్పెన 2 సారీస్ అంటారండి. ఇప్పుడు కొత్తగా వస్తున్నాయండి ఈ మోడల్ అనేది. ఉప్పెన 2 సారీ మనకి సినిమా రాకపోయినా సరే మనం కొత్తగా ఈ మోడల్ అయితే నేయించడం జరిగింది. ఈ సారీ యొక్క పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇందులో సిల్వర్ జరీ అలాగే గోల్డ్ జరీ రెండు థ్రెడ్స్ కూడా ఉపయోగించి రిచ్ పళ్ళు అనేది నేయడం జరిగిందండి. అలాగే బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. అంటే పళ్ళు కలరే బ్లౌజ్ అయితే వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజే మనం ఇవ్వడం జరుగుతుందండి. ఉప్పాడ పట్టు సారీ దేనికైనా ప్లెయిన్ బ్లౌజే ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ఓవరాల్ సారీ చూసుకుంటే ఇది ఓవరాల్ సారీ అండి. ఇప్పుడైతే ప్రజెంట్ కొత్త మోడల్ అండి ఈ సారీ వచ్చేసి.
చూస్తున్నారు కదా, ఈ సారీ డిజైన్ అయితే ఏ విధంగా అయితే వచ్చిందో. మనకి గొలుసు టైపు, గొలుసు మోడల్లో మనకి ఒక నెక్లెస్ మోడల్లో ఈ డిజైన్ అనేది ఇవ్వడం జరిగిందండి. నిలువు స్ట్రైప్ రూపంలో మనకి సారీ మొత్తం కూడా ఈ డిజైన్ అయితే వస్తుంది, రన్ అవుతూ వస్తుంది సారీ మొత్తం కూడాను. అలాగే బార్డర్ చూసుకుంటే రెండు బార్డర్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఒకటి పట్టు బార్డరు, అలాగే ఇంకోటి జరీ బార్డర్, రెండు బార్డర్స్ అయితే వస్తాయి. దీన్ని డబుల్ బార్డర్ అంటారు, లేకపోతే ఎస్పీ బార్డర్ అని కూడా అంటారు. ఇందులో కూడా మంచి కలర్స్ అయితే మనకి Suresh Uppada sarees అందుబాటులో ఉన్నాయండి. ఈ సారీ ప్రైస్ వచ్చేసి 4800 అయితే పడుతుందండి. ఇందులో కలర్స్ అలాగే ఈ సారీ ఇంకా డిస్కౌంట్ మీకు ఏమైనా కావాలనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. Suresh Uppada sareesలో మీరు చూస్తున్న మరొక మోడల్ వచ్చేసి ఇది ఉప్పాడ పట్టులోనే ఆల్ ఓవర్ సారీస్ అండి. ఇవి ఆల్ ఓవర్ డిజైన్ అంటారు, అంటే సారీ మొత్తం కూడా డిజైన్ అయితే వస్తుంది. ఈ సారీ యొక్క పళ్ళు వచ్చేసి రెడ్ కలర్ పళ్ళు అయితే వస్తుందండి. రిచ్ పళ్ళు అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో మొత్తం మనకి కనిపిస్తున్న జరీ అంతా కూడా గోల్డ్ జరీ అండి ఇది. అలాగే బ్లౌజ్ కూడా సేమ్ ప్లెయిన్ అయితే వస్తుంది. పళ్ళు కలర్ ఏదైతే వచ్చిందో బ్లౌజ్ కలర్ సేమ్ అయితే వస్తుంది. అలాగే ఓవరాల్ సారీ చూసుకుంటే ఇది ఆల్ ఓవర్ సారీ అండి ఇది. అంటే సారీ మొత్తం కూడా మనకి డిజైన్ ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా ఆల్ ఓవర్ డిజైన్ అయితే కనిపిస్తుందండి ఇది. చూస్తున్నారు కదండి, మీరు చూస్తున్న ఈ జరీ అంతా కూడా గోల్డ్ జరీ అండి ఇది. గోల్డ్ జరీ యూజ్ చేసి ఈ డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా మంచి కలర్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. అలాగే కలర్స్తో పాటుగా మీరు చూస్తున్న ఈ డిజైన్ కూడా సారీ సారీకి కూడా మారుతూ ఉంటుందండి. ఈ డిజైన్ మళ్ళీ వేరే కలర్లో అయితే కనిపించదు. డిజైన్స్ అనేవి మారుతూ ఉంటాయి, కలర్స్ కూడా మారుతూ ఉంటాయి. అలాగే ఈ సారీ బార్డర్ వచ్చేసి 400 కడ్డీ బార్డర్ అయితే ఇవ్వడం జరిగిందండి. అంటే పెద్ద బార్డర్ అయితే వస్తుంది. ఒకవైపు పెద్ద బార్డర్ వస్తుందండి, మరొక వైపు చిన్న కడ్డీ బార్డర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. 200 కడ్డీ బార్డర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సారీ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. వీడియో కాల్ సౌకర్యం కూడా అందుబాటులో ఉందండి. మీరు వీడియో కాల్ చేసి ఈ శారీస్ అన్నీ కూడా చూడొచ్చు. ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మీరు అమౌంట్ అనేది పే చేసి ఈ శారీస్ అన్నీ కూడా కొనుగోలు చేయొచ్చు. ఒకసారి అయినా సరే ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేయడం జరుగుతుందండి. అలాగే విదేశాలకు కూడా కొరియర్ సదుపాయం కూడా Suresh Uppada sarees వారు అందజేస్తున్నారు. Suresh Uppada sareesలో మీరు చూస్తున్న మరొక కొత్త మోడల్ వచ్చేసి ఇది బార్డర్ చెక్స్ బుట్ట అంటారండి ఇది. అంటే ఇప్పుడు కొత్తగా Suresh Uppada sarees వారు నేయించడం జరుగుతుంది. ఈ శారీ యొక్క పళ్ళు వచ్చేసి చూస్తున్నారు కదా, పర్పుల్ కలర్ పళ్ళు అయితే వస్తుందండి. అలాగే బ్లౌజ్ కూడా సేమ్ పర్పుల్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. దీనికి మనం రిచ్ పళ్ళు అనేది ఇవ్వకుండా ఈ మ్యాంగో డిజైన్, ఫ్లోరల్ డిజైన్ మనకి పళ్ళులో అయితే కనిపిస్తుందండి. అలాగే ఓవరాల్ శారీ చూసుకుంటే మనకి పళ్ళులో ఏ విధమైన డిజైన్ అయితే కనిపించిందో బాడీలో కూడా సేమ్ డిజైన్ అయితే మనకి రన్ అవుతూ వస్తుందండి. ఫ్లోరల్ డిజైన్ అలాగే మ్యాంగో డిజైన్ అయితే మనకి రన్ అవుతూ వస్తుంది. చూస్తున్నారు కదండి, ఈ బార్డర్ వస్తుందండి. బార్డర్లో మనకి జరీ గడి అయితే వస్తుంది. ఈ జరీ గడితో పాటుగా మనకి బాడీలో ఏ విధమైన డిజైన్ కనిపించిందో బార్డర్లో కూడా సేమ్ డిజైన్ అయితే రన్ అవుతూ వస్తుందండి. ఇది బార్డర్ గడి డిజైన్ అని చెప్పేసి ఇప్పుడు కొత్తగా Suresh Uppada sarees వారు నేయించడం జరుగుతుందండి. ఇందులో కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే మనకి అందుబాటులో ఉన్నాయి. ఈ సారీ యొక్క ప్రైస్ వచ్చేసి 5,000 రూపాయలు మాత్రమే పడుతుందండి. అలాగే ఇందులో కలర్స్ ఇంకా మోర్ డిస్కౌంట్ కొరకు వెంటనే వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి ఉప్పాడ కొత్తపల్లి మండలం, ఉప్పాడ గ్రామం అండి, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్. ఇది కాకినాడకి 25 కిలోమీటర్స్ దూరంలో ఉందండి. అలాగే పిఠాపురంకి ఒక 10 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఈ మీరు చూసిన ఈ వీడియోలో ఏ సారీస్ నచ్చినా సరే కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ నెంబర్స్ కాంటాక్ట్ చేయండి. అలాగే మా షాప్కి ఏ రోజు కూడా సెలవు అనేది ఉండదండి, ఎప్పుడు కూడా ఓపెన్లోనే ఉంటుంది. అలాగే ఏ ఫెస్టివల్స్కి లేదంటే సండేస్ ఇటువంటి ఎప్పుడు కూడా హాలిడేస్ అనేది ఉండదు. మీరు ఎప్పుడు వచ్చినా సరే మార్నింగ్ 9 గంటల నుంచి రాత్రి 8 గంటల 9 గంటల వరకు కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. Main road, Uppada, East Godavari district.